నా కెరియర్లో వన్ ఆఫ్ ద ప్రౌడెస్ట్ ఫిల్మ్స్ అంటాను ఆంధ్రాకింగ్ తాలూకా మా యూనిట్లో అందరికీ తెలిసేది మీకు చెప్తున్నాను ఇట్స్ వన్ ద ప్రౌడెస్ట్ ఫిల్మ్స్ మహేష్ ఫస్ట్ సినిమా చేసినప్పుడు నా కెరియర్లో ఉన్న ఫ్రే సినిమాలన్నీ ఒక ఫ్రేమ్లో పెట్టాడు ఇది మాత్రం చాలా పెద్దగా పెట్టాడు అప్పుడు కొంచెం సాహసమే అనుకున్నా బట్ ఆనెస్ట్లీ నా గుండెల్లో మాత్రం ఆ ఫ్రేమ్ అలాగే ఉంది ఇట్స్ వన్ ఆఫ్ ద ప్రౌడెస్ట్ ఫిల్మ్స్ మహేష్ ఈ సినిమా ఎంత బ్యూటిఫుల్గా రావడానికి చాలా మంది కష్టం ఉంది సో ఫస్ట్ స్టార్ట్ విత్ ద ప్రొడ్యూసర్స్ వాళ్ళ సినిమా లిస్ట్ చెప్తే మళ్ళీ ఇప్పుడు సో ద ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ అండి సో రవి గారు కానీ నవీన్ గారు కానీ సార్ థ్యాంక్ యూ వస్తున్నా వస్తున్నా ఎన్ని తర్వాత మీ గురించి వస్తున్నా తర్వాత శ్రీకర ప్రసాద్ గారు తర్వాత డిఓపిస్ జార్జ్ అండ్ సిద్ధార్థ్ నూని అసలు ఫ్యాంటాస్టిక్ విజువల్స్ ఇచ్చారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ జార్జ్ అండ్ ఎడిటర్ శ్రీఖర్ ప్రసాద్ గారు విజువల్స్ అంత బాగున్నా సరే కథకి ఏం విజువల్స్ కావాలో అయ్యే పెట్టారు సో థ్యాంక్ యూ సార్ చాలా వివేక్ అండ్ మోహెన్ సో వివేక్ అండ్ మోవెన్ రేరెస్ట్ ఫైన్స్ దర్ ఐ ఫౌండ్ ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్ చాలా మంది మ్యూజిక్ తెలుగు సినిమా కొత్త సౌండ్ కావాలని చూస్తూ ఉన్నా ఒక టూ ఇయర్స్గా ఎత్తుకాను సో అయితే అన్ని మెలడీస్ ఇస్తున్నారు లేకపోతే అన్ని సౌండ్ మాస్ అయ్యేస్తున్నారు అది కాదు రైసొచ్చి వాళ్ళు అన్ని చేయగలగాలి అని అనుకుని వెతికాను అండ్ జెమ్స్ అంటే ఒక ఫన్ సాంగ్ కానీ హీరో ఇంట్రో కానీ మాస్ సాంగ్ కానీ మెలడీ కానీ ఎవ్రీథింగ్ వాట్ కంప్లీట్ ఆల్బమ్ ద హియర్ టు స్టే ఆ పీపుల్ లవ్ యూ అండ్ ఐ థింక్ ఇట్స్ గ్రేట్ వెల్కమ్ ఫర్ యూ గైస్ అండ్ జస్ట్ బోర్సే ఫస్ట్ మహేష్ సెలెక్ట్ చేసినప్పుడు అందరం కొంచెం డౌట్ ఏంటి మొత్తం గ్లామర్ డాల్ కదా పర్ఫార్మెన్స్ చేయగలదా అనే డౌట్ లో ఉన్నాం కానీ ఎప్పుడైతే ఆ వీడియో క్లిప్ పంపించారో జస్ట్ సా పర్ఫార్మెన్స్ ఇన్ ఐస్ అండ్ లైక్ తెలుగు ఇండస్ట్రీకి చాలా ఏళ్ల తర్వాత ఇటు పక్కన గ్లామర్ డాల్ గా ఉంటూ ఇటు పక్కన చేయగలిగే వన్ అండ్ ఓన్లీ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే అండ్ ఈ మధ్య రీసెంట్గా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది మా సినిమాలో కూడా నేను మహేష్ అసలు బ్లాంక్ అయిపోయాను కొన్ని సీన్స్కి అంత బాగా చేస్తుందని సో భాగ్యశ్రీ ఐ డోంట్ థింక్ యూ డిజర్వ్ అన్ అవార్డ్ ఐ థింక్ ద అవార్డ్స్ డిజర్వ్ యూ బికాస్ దానికి ఒక వాల్యూ ఉంటుంది అండ్ మహేష్ మహేష్ గురించి చెప్పాలంటే చాలా క్రూషియల్ పాయింట్ ఆఫ్ మై థింకింగ్లో వచ్చాడు నా లైఫ్లో కాదురా ఏదో కొత్తగా చేయాలి ఏదో చేయాలనుకున్న టైంలో వచ్చాడు ఆ టైం నుంచి ఫుల్ సింక్ ఒక వన్ ఇయర్ అయింది కరెక్ట్ గా నిన్న వన్ ఇయర్ అయింది ముహూర్తం చేసి సినిమాకి కానీ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే లోనే కలిసాం ఐ మోస్ట్ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్ మై లైఫ్ అంటే సీన్ అయిపోయింది అంటే మళ్ళీ సీన్ గురించి డిస్కస్ చేయలేం కదా మ్యూజిక్ సెటింగ్స్ అయిపోయిందంటే మళ్ళీ చేయలేము కదా అని ఒక చిన్న సాడ్ ఫీలింగ్ తో ఉండేవాళ్ళం అట్ ద సేమ్ టైం మంచి మ్యూజిక్ వచ్చింది మంచి సీన్స్ వచ్చింది అని హ్యాపీనెస్ తో ఉండేవాళ్ళం కానీ అప్పుడప్పుడు డౌట్ వస్తూ ఉంటది ఇంతియాజ్ అలీ లాగా కనపడతాడు అప్పుడు రాజ్ కుమార్ హీరోని ఇలా కనపడతాడు అసలు ఏంటి ఏ స్లాట్లో పెట్టాలని తెలియదు బట్ తెలుగు సినిమా డిజర్వ్ సమౌన్ లైక్ మహేష్ తెలుగు సినిమా డిజర్వ్ ఎన్ ఆనెస్ట్ ఫిల్మ్ మేకర్ లైక్ మహేష్ ఐ థింక్ లాంగ్ లాంగ్ వే మహేష్ అటు పక్కన కమర్షియల్ ఇది బ్యాలెన్స్ చేస్తూ ఇటు పక్కన అంత కాంటెంట్ ఇంత మంచి మెసేజెస్ ఇస్తూ చేస్తాను సినిమా నువ్వు మెసేజ్ ఇచ్చావని మాకే తెలియదు కానీ ఫీల్ అయిపోతూ ఉన్నావు అలాగే ఉన్న సినిమా కూడా యుల్ గో లాంగ్ లాంగ్ వే అండ్ ఉపేంద్ర గారు సార్ చూసారా మీ క్రేజ్ సో మీరు కన్నడ కన్నడ అనుకుంటారు మాకు మేము కూడా మావాలి అనుకుంటాం అది ఇందాక కూడా చెప్పారు బట్ ఆయన ఒక ఇన్సిడెంట్ చెప్పారండి ఇది చాలా ఇంపార్టెంట్ వినాలి ఆయన ఫ్యాన్ ఫ్యాన్ కూడా కాదనుకుంటా ఒకప్పుడు ఒక మనిషి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆల్మోస్ట్ సూసైడ్ చేద్దాం చేసుకుందాం అన్న టైంలో ఎందుకు వాళ్ళ ఫ్రెండ్స్ ఫోర్స్ వల్ల ఆయన సినిమాకి తీసుకెళ్లారంట ఆయన ఫ్యాన్స్ ఆ సినిమా చూసిన తర్వాత మైండ్ సెట్ మార్చుకుని లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ఫైట్ చేసి ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కలిసినప్పుడు ఆయన అతను ఒక కంపెనీ పెట్టి టూ మందికి జాబ్స్ ఇచ్చాడు యునో దాట్ చేంజ్ దాట్ ఈస్ వాట్ సినిమా డస్ టు యూ సార్ యువ్ గివెన్ యువ్ గివెన్ హెమ్ ద బిగ్గెస్ట్ గిఫ్ట్ ద గిఫ్ట్ ఆఫ్ హోప్ లైఫ్లో హోప్ అనేది లేకపోతే ఏమన్నా పోగొట్టుకుంటా లైఫ్లో కానీ హోప్ అనేది పోగొట్టుకుంటే అయిపోయినట్టే అంత సో ఐ థింక్ యూ గివెన్ ద బిగ్గెస్ట్ గిఫ్ట్ సార్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ ఇట్ ఇస్ నాన్ వర్కింగ్ విత్ యు అండ్ అలాంటి సినిమా ఆయన చేసినందుకు నాకు తెలిసి అందరూ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి ద కైండ్ ఆఫ్ ఇంపాక్ట్ ఈస్ గివెన్ హీ డిజర్వ్స్ ఆల్ ది రెస్పెక్ట్ ఇన్ దిస్ వరల్డ్ బయట మీరు అసలు ఏం తెలియనట్టు చాలా సింపుల్గా ఉంటారు కానీ లోపల ఏంటో తెలుసు మాకు మీరు సినిమాల్లో తెలుస్తూ ఉంటుంది సార్ ఇట్స్ నాన్ వర్కింగ్ విత్ యు నెక్స్ట్ ఇంకెవరు ఎవరునో మర్చిపోతానాప్ప మై డియరెస్ డియరెస్ ఫ్యాన్స్ కొంచేపు రిజల్ట్ ఆడుకుందామా పడ్డాం తెలుసు చూస్తానా కింద ఉన్నావు తెలుసు చూస్తున్నా కానీ ఏం భయం లేదు ఒక్కటే తెలుసు జీవితంలో పైకి రావాలంటే రెండు ఉండాలి ఒకటి ప్యాషన్ ఏం చేస్తున్నామో దాని మీద పిచ్చి ప్రేమ అది ఇక్కడ టర్న్లు టర్న్లు ఉంది ఇంకొకటి పర్పస్ ఎందుకు చేస్తున్నాం అనేది ఎందుకు చేస్తున్నాం అనేది ఆ పర్పస్ మీరు మై డియర్ ఫ్యాన్స్ యాప్ మై పర్పస్ ఇక్కడ ఒక పర్పస్ రెండు టర్న్లు టర్న్లు ఉంది ఎప్పుడు దీని అమ్మ అమ్మా వచ్చినప్పుడు మళ్ళీతో పడినా వెళ్తాం సో లేదో వస్తున్నావు లేగ మళ్ళీ పడుతున్నావ్ అంతే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ లవ్ యూ లవ్ యూ వైజాగ్ ఇక్కడికి వచ్చినా అనిత గారికి పోలీస్ ఇబ్బందికి అందరికీ చాలా థ్యాంక్స్ చాలా మంది వచ్చారు చాలా జాగ్రత్తగా అలాంటివి మిమ్మల్ని ఎలా చూసినప్పుడల్లా నాకు గుండెలో రైలు పరిగెడతా ఉంటుంది చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి లెట్ దిస్ బి అ వెరీ మెమరబుల్ థింగ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ అండ్ పోలీస్ వారు ఫైవ్ ఓ క్లాక్ నుంచి చాలా కష్టపడుతున్నారని విన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ సో మచ్ అండ్ ఫైనలీ పర్ఫార్మెన్స్ ఎలా ఉందా బాగా ఉందా ఫస్ట్ టైం చేస్తున్నాం మీకోసం సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ఆంధ్ర కింగ్ తాలూకా ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది అది సీఆల్ ఇన్ దియేటర్స్ లవ్ యూ పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు రామ్